పచ్చదనం పారిశుద్ధ్యంలో ఆ పట్టణం జాతీయ, రాష్ట్ర స్థాయిలో ఎన్నో అవార్డులు అందుకుంది. సమిష్టి కృషి, ప్రజల సహకారంతో స్వచ్ఛతలో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. జగిత్యాల జిల్లాలోని అన్ని మున్సిపాలిటీలకు ఆదర్శంగా నిలుస్తున్న ఆ పట్టణంపై ప్రత్యేక కథనం. జగిత్యాల జిల్లాలో స్వచ్ఛత కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతున్నాయి. ప్రతి ఊరు, పట్టణం పచ్చదనం, పరిశుభ్రత పాటిస్తున్నాయి. అయితే కోరుట్ల మున్సిపాలిటీ నిర్వహిస్తున్న స్వచ్ఛ కార్యక్రమాలకు ప్రత్యేక గుర్తింపు లభించింది. ఉత్తమ మున్సిపాలిటీ అవార్డుతో పాటు స్వచ్ఛత లీగ్ అవార్డును కూడా గెలుచుకుంది. అలాగే రాష్ట్ర స్థాయిలో 7 అవార్డులను కోరుట్ల పట్టణం కైవసం చేసుకుంది. కోరుట్ల పట్టణంలో 33 వార్డులు ఉండగా 1 లక్ష వరకు జనాభా ఉంది. పట్టణంలో ప్రతిరోజు స్వచ్ఛ కార్యక్రమాల కోసం 203 మంది పారిశుద్ధ కార్మికుల ద్వారా మున్సిపాలిటీ స్వచ్ఛ కార్యక్రమాలు నిర్వహిస్తోంది. నిత్యం రోడ్ల పరిశుభ్రత, డ్రైనేజ్లను క్లీన్ చేయిస్తోంది. 50 వాహనాల ద్వారా కార్మికులు ప్రతి ఇంటికి వెళ్లి చెత్తను సేకరిస్తున్నారు. కాగా ప్రధాన రహదారులతో పాటు కూడళ్లలో తడి, పొడి చెత్త డబ్బాలను ఏర్పాటు చేసి చెత్తను సేకరించి ఎరువులను తయారు చేసి హరితహారంలో నాటిన మొక్కలకు మున్సిపాలిటీ వాడుతోంది. మిగిలిన ఎరువులను రైతులకు అమ్ముతూ మున్సిపాలిటీ అదనపు ఆదాయం పొందుతోంది. పొడి చెత్తను సేకరించి పొడి వనరుల సేకరణ కేంద్రానికి తరలించి మహిళా మండలి ద్వారా విక్రయిస్తోంది. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించేందుకు ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అధికారులు. అలాగే ఎవరైనా దుకాణదారులు ప్లాస్టిక్ వినియోగిస్తే జరిమానాలు విధిస్తున్నారు. కోరుట్లలో స్వచ్ఛత కార్యక్రమాలపై మున్సిపల్ కమిషనర్ బట్టు తిరుపతి దూరదర్శన్తో మాట్లాడుతూ పట్టణ ప్రజల సహకారంతో అవార్డులు సాధించామని చెప్పారు. నిత్యం పచ్చదనం, పరిశుభ్రతకు ప్రయత్నిస్తున్నామని చెప్పారు.
స్వచ్ఛ భారత్లో భాగంగా గత 10 సంవత్సరాల కాలంలో మన కోరుట్ల మున్సిపాలిటీకి సెంట్రల్ నుంచి 3 అవార్డులు రావడం జరిగింది. అదేవిధంగా మన స్టేట్ గవర్నమెంట్ నుంచి 7 అవార్డులు రావడం జరిగింది. దాంట్లో గొప్ప విషయం ఏంటంటే మన కోరుట్ల మున్సిపాలిటీలో 33 వార్డులలో ఖచ్చితంగా ప్రతి వార్డుకి ఆటోను ఇంటింటికి చెత్త సేకరణకు భాగంగా ప్రతిరోజు తిరగడం జరుగుతుంది. దాంట్లో తడి చెత్తను పొడి చెత్తను వేరు చేస్తూ డిఆర్సీ సెంటర్కి పంపడం జరుగుతుంది. పొడి చెత్తను డిఆర్సీ సెంటర్కి పంపుతున్నాము. తడి చెత్తను సెగ్రిగేషన్ చేసి మన కంపోస్ట్ యార్డ్ తయారు పంపించడం జరుగుతుంది. దాంట్లో మంచి ఎరువును తయారు చేస్తూ మన ఇక్కడ లోకల్ ఎవరికైతే కావాల్సి ఉంటే వాళ్ళకి అమ్మడం కూడా జరుగుతుంది.
స్వచ్ఛ భారత కార్యక్రమం భాగంలో కోరుట్ల మున్సిపాలిటీ మరి స్వచ్ఛ భారత్ దేశంలోనే 2 ప్రథమ బహుమతులు స్వచ్ఛ భారత్ తీసుకోవడం జరిగింది.
ఈ కోరుట్ల పట్టణంలో ఒక్కరి కర్తవ్యం కాదు, ప్రజలందరి భాగస్వాములై ప్రతి ఒక్కరు కూడా తడి పొడి చెత్త వేరుగా ఇవ్వండి మున్సిపాలిటీ సిబ్బందికి. మరి మీ ఇంటి ముంగట కూడా చెత్త వేయకండి. మరి మీరు మీ గల్లీ, మీ ప్రాంతము ఆదర్శంగా నిలవాలంటే ఫస్ట్ మీ ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోండి.
మనము ప్రతి ఒక్కరం కూడా చెత్తను విడివిడిగా వేరే వేరే బుట్టలలో వేసి మన దగ్గరకు వచ్చిన మున్సిపల్ వాళ్ళకి సపరేట్గా సపరేట్గా ఇచ్చేస్తే వాళ్ళకు కూడా ప్రాబ్లం ఉండదు. వాళ్ళు కూడా సపరేట్ సపరేట్ చేసి ఏదైతే యూస్ఫుల్ అవుతుందో మాన్యూర్కి యూజ్ చేయడానికి దానికి పనిచేస్తుంది. ఇంకా వేస్ట్ మెటీరియల్ ఏదైనా ఉంటే దానికి ఏదైనా సొల్యూషన్ చూసుకుంటారు వాళ్ళు. దానివల్ల మనం కూడా హెల్తీగా ఉండగలుగుతాం.
అందరూ స్వచ్ఛ భారత్ వైపు అడుగులు వేసినప్పుడే పల్లెలు, పట్టణాలు పరిశుభ్రంగా ఉండడమే కాక ప్రజలు ఆరోగ్యం మెరుగుపడి జీవన ప్రమాణాలు పెరుగుతాయని, అందుకే ప్రతి ఒక్కరూ బాధ్యతగా స్వచ్ఛత పాటించాలని సూచించారు.
గత 10 సంవత్సరాల్లో కోరుట్ల పట్టణానికి 2 జాతీయ స్థాయి అవార్డులు రావడం జరిగింది. సో ప్రతి వార్డుకి కూడా ఈ వెహికల్స్ వెళ్ళి తడిపొడి చెత్తను సేకరించి ఇక్కడ ఉన్నటువంటి డిఆర్సి సెంటర్కు తరలించి ఆ తడి చెత్త నుంచి ఎరువులు, పొడి చెత్త నుంచి వాటిని అమ్మి ఆదాయాన్ని కూడా పొందడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మరుగుదొడ్లు వాడడం వల్ల వచ్చేటువంటి ఆ మురుగును అంతా కూడా తీసుకొచ్చి ఇక్కడ ఎస్ఎఫ్టి సెంటర్లో దాన్ని ఎరువుగా మార్చి దాన్ని కూడా రైతులకు, అదేవిధంగా లేదంటే హరితహారంలో నాటిన మొక్కలకు కూడా దీన్ని వేయడం ద్వారా ఇటు మొక్కలు పెరగడంతో పాటు ఇటు రైతులకు అమ్మడంతో పాటు దీని ద్వారా కూడా ఆదాయం లభిస్తుంది. కోరుట్ల పట్టణం స్వచ్ఛ కోరుట్ల పట్టణంగా మారింది. రవీందర్, దూరదర్శన్, జగిత్యాల.